శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అప్పుడు హిరణ్యకశిపుడు కోపంతో జగత్తంతటినీ చీకటితో ముంచివేసెను. అప్పుడు ఆవాహ, ప్రవాహ, వివాహ, వరా పరావాహ, సంవాహ, ఉద్వాహ, పరివాహ అను వాయువులు ఉద్ధృతంగా వీచెను. ప్రళయకాలంలో లోకనాశనం కోసం పుట్టు గ్రహాలన్నీ ఆకాశంలో సంచరిస్తున్నాయి. చంద్రుడు నక్షత్రాలతో సంబంధం లేనట్టు గతి దాటి సంచరించుచుండెను. చంద్రునికి ఎడమపక్క శని, కుడిపక్క గురువు నిలిచిరి. సూర్యుడు తేజోహీనుడై కనిపించెను. ఆ సమయంలో నల్లని మొండెం కనిపించినది. సూర్యుడు మెల్లగా సూర్యుడు నల్లగా కనిపించెను. పొగతో చుట్టబడిన ఏడుగురు సూర్యుడు ఉద్భవించారు. శుక్రుడు చంద్రునికి ఎడమ పక్క, గురుడు కుడిపక్క సంచరిస్తున్నారు. శని ఎర్రని రూపంలో కుజుని వలె అగుపించెను. యుగాంతంలో వలె నీచగ్రహాలన్నీ ఆరోహ పథంలో నడుస్తున్నాయి. చంద్రుడు రాహువుతో బంధించబడి ఉల్కలాలతో ఆవృతుడయ్యెను. ఉల్కలాలు వాటికి ఇష్టం వచ్చినట్టు సంచరిస్తున్నాయి. దేవేంద్రుడు రక్తవర్షం కురిపించెను. అంతరిక్షం నుంచి ఉల్కలాలు పిడుగుల వలె నేలకూలాయి. చెట్లు పెద్ద శబ్దంతో అకాల ఫలవృ పుష్పాలను ఇచ్చాయి. లతలు ఫలవంతాలై దైత్యనాశనం సూచించుచుండెను. దేవతా విగ్రహాలు కనిపించి మాయమై నవ్వుతూ, ఏడుస్తూ, అరుస్తూ, పొగచే కప్పబడ్డట్టు కనిపిస్తూ, ప్రకాశిస్తూ ఈ విధంగా గొప్ప భయం సూచించాయి. సాధు జంతువులు, పక్షులు క్రూర జంతువులతో కలిసి యుద్ధానికి సిద్ధమై భయంకరంగా అరిచాయి. నదులు బురదమయమై ప్రతికూలంగా ప్రవహిస్తున్నాయి. దిక్కులు రక్తధూళితో నిండి ప్రకాశించలేదు. పూజకు యోగ్యమైన వృక్షాలు పూజించబడలేదు. అవి వాయువు యొక్క వేగానికి కొట్టబడి తిరిగి వంగాయి. సూర్యుని గమనం ప్రకారం జీవుల నీడ మార్పు చెందక యుగాంతంలో వలె ఒకేలా ఉంది. దైత్య దానవుల పరాజయం, దేవతల విజయం సూచిస్తూ హిరణ్యకశిపుని భాండాగారంలోనూ ఆయుధాగారంలోనూ మధువు ప్రవహించింది. ఘోరమైన క్రూరమైన అనేక ఉత్పాతాలు కనిపించాయి. ఇవి కాక ఇంకా ఎన్నో ఘోర దృశ్యాలు దైత్యేంద్రుని నాశనం సూచిస్తూ కనిపించాయి. హిరణ్యకశిపుడు భూమిని కంపింపచేసినప్పుడు బలవంతాలైన పర్వతాలు తేజోవంతాలైన సర్పగణాల విషజ్వాలలు వదులుతూ నేలకూలాయి. నాలుగు తలలు, ఐదు తలలు, ఏడు తలలు ఉన్న నాగులు, వాసుకి, తక్షక, కర్కోటక, ధనంజయ, ఏలాముఖ, కాళీయ, వీర్యవంతమైన మహాపద్మ, వెయ్యి తలలు గల శుద్ధాంగ, హేమతాళ ధ్వజుడు, శేషుడు, అనంతుడు వీరందరూ సాధారణంగా కంపించకపోయినా అప్పుడు కంపించెను. దైత్యేంద్రుని కోపం వల్ల సప్త సముద్రాలు కంపించాయి. సాధారణంగా కంపించని పాతాళం ఆనాడు కంపించింది. హిరణ్యకశిపుడు కోపంతో పెదవులు కొరుకుతూ పూర్వకాలంలో వరాహం వలె కోపించెను. గంగా, కౌశికి, సరయు, యమున, కావేరి, కృష్ణవేణి, తుంగభద్ర, గోదావరి, చర్మన్వతి, సింధు, నర్మదా, నేత్రావతి, గోమతి, గోకులాకీర్ణ, సరస్వతి, మహాకాళమహి, తమసా నదులు కూడా కంపించాయి. రత్నయుక్తమైన జంబూద్వీపం, బంగారు నిధులతో కూడిన సువర్ణ పుటకము, తాహిత్య మహానది, కాంచన శోభిత పర్వతం, కోసకారుల పట్టణం, వెండికి నిధి అయిన కసమగధ మహాపట్టణం, ఉగ్రమైన పౌండ్రదేశం, సృఘ్న మల్లి విదేహ మాలవ కాశీ కోసల పట్టణం, విశ్వకర్మచే నిర్మించబడిన కైలాస శిఖరం వంటి వైనతేని భవనం హిరణ్యకశిపునిచే కంపించబడినవి.
రత్నమయమైన నీటితో నిండిన లౌహిత్య సాగరం, నూరు యోజనాల ఎత్తు ఉన్న ఉదయ పర్వతం, సాల తాళ తమాల కర్ణికార వృక్షాలతో నిండిన అయోముఖ పర్వతం కంపించాయి. సురాష్ట్ర, బాహ్లిక, శూద్ర, అభీర, భోజ, పాండ్య, వంగ, కళింగ, తామ్రలిప్తిక, పౌండ్ర, శుభ్ర, వామచూడ, కేరళ వీటన్నింటినీ మరియు అప్సరగుంపులను ఆ దైత్యుడు కంపించినట్లు చేసెను. పూర్వం అగస్త్యునితో నిర్మించబడిన అనేక అప్సరలు, సిద్ధులు, చారణులు, వివిధ రకములైన పక్షులు, పుష్పించిన వృక్షములతో నిండిన అగస్త్య భవనం, సూర్యచంద్రులు విశ్రమించే పుష్పిటిక పర్వతము, నూరు యోజనముల ఎత్తు ఉన్న విద్యుత్వన్ పర్వతం, వృషభ పర్వతం, కుంజర పర్వతం, అగస్త్యుని నిలయం, సర్పముల పట్టణం, మాలతీపురం, భోగవతి వీటన్నింటినీ దైత్యేంద్రుడు కంపింపచేసెను. మహాసేన పర్వతం, పారియాత్ర పర్వతం, చక్రవాన్ పర్వతం, వరాహ పర్వతం, నరకుడు నివసించిన ప్రాగ్జ్యోతిషపురం, మేఘపర్వతం మొదలైన అరవై పర్వతాలను, యక్ష రాక్షసులకు నిలమ నిలయమైన మేరు పర్వతం, హేమగర్భ, హేమసుఖి, కైలాస పర్వతాలను దైత్యుడు కంపింపచేసెను. అనేక బంగారు పద్మాలతో నిండి హంసకారండవములకు నిలయమైన వైఖానస సరస్సు, త్రిశృంగ పర్వతం, కుమారీ నది, మందర పర్వతం, ఉసీర బీజ పర్వతం, భద్రప్రస్థం, ప్రజాపతి పర్వతం, పుష్కర పర్వతం, దేవభ పర్వతం, వాలోకగిరి, క్రౌంచ పర్వతం, సప్తర్షి పర్వతం, ధూమ్రవర్ణ పర్వతం ఇవి ఇంకా అనేక పర్వతాలు, నదులు, సాగరాలు ఆ దానవుడు కంపింపచేసెను. భూపుత్రుడైన కపిలుడు, వ్యాఘ్రవంతుడు, నిశాపుత్రుడు, పాతాళంలో వసించువారు, అంకుశం ఆయుధంగా గల భయంకరుడైన మేఘుని దైత్యుడు కంపింపచేసెను. దితిపుత్రుడైన హిరణ్యకశిపుడు గదశూలాలను చేతిలో ధరించి మేఘం వలె గర్జిస్తూ నృసింహునితో యుద్ధానికి ముందుకు వెళ్ళెను. అప్పుడు నరసింహుడు వాణ్ణి తన వేడి వాడి అయిన గోళ్లతో చీల్చివేసెను. దితిపుత్రుడు మరణించిన పిదప భూమి, కాలం, చంద్రుడు, ఆకాశం, సూర్యునితో పాటు ఇతర గ్రహాలు, నదులు, పర్వతాలు, మహాసాగరాలు ప్రసన్నమైనవి. దేవతలు, తపోధనులైన ఋషులు గొప్ప ఆనందంతో దివ్య నామాలతో నరసింహుని స్తుతించిరి. ఓ దేవదేవా, నీవు ధరించిన ఈ నరసింహ రూపాన్ని పర అపరములను తెలిసిన మానవులందరూ పూజింతురు. బ్రహ్మ పలికెను. బ్రహ్మ, రుద్ర, ఇంద్రుడవు నీవే. నీవే సృష్టించువాడవు, నాశనం చేయువాడవు, నీవు నాశరహితుడవు, లోకానికి మూలం నీవే. ఉత్తమ సిద్ధి, ఉత్తమ సత్వం, ఉత్తమ రహస్యం, ఉత్తమ హవిస్సు, ఉత్తమ ధర్మం, పరమ యశస్సు నీవే. పురాణ పురుషుడవు నీవే, పరమసత్యం, పరమ తపస్సు నీవే, పరమ పవిత్రమైన వాడవు నీవే, ఉత్తమ మార్గం నీవే, పరమయజ్ఞం నీవే, పరబ్రహ్మవు నీవే, ఉత్తమ యోగం నీవే, ఉత్తమ వాక్కు నీవే, పరమ రహస్యం, పరమగతివే, పురాణ పురుషుడవు నీవే. ఈ విధంగా బ్రహ్మదేవుడు స్తుతించెను. నారాయణుడు పాలసముద్రం ఉత్తర తీరానికి వెళ్ళెను. బ్రహ్మదేవుడు బ్రహ్మలోకానికి వెళ్ళెను. నరసింహుడు తన రూపాన్ని అక్కడే వదిలి పూర్వరూపం ధరించి ఎనిమిది చక్రాలున్న వాహనంపై తన నిజవాసానికి వెడలెను. అంధకుని నియంత్రణ, గాయత్రి మహత్యం. భీష్ముడు పలికెను. అతి అద్భుతమైన నరసింహస్వామి ప్రభావం నీవు విస్తరించి నాకు వినిపించావు. అలాగే భవానీ మహిమలు చెప్పవలెను.
పులస్త్యుడు పలికెను, దేవదేవుని ఉత్తమమైన కర్మలు చెప్పెదను వినుము. పూర్వం కాటక కొండ వలె ఉన్న అంధకాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. అతను గొప్ప తపస్వి. అతడు దేవతలకు వధింపసఖ్యుడు కాదు. ఒకప్పుడు శివుడు పార్వతీదేవి పార్వతీదేవితో క్రీడిస్తున్నప్పుడు వారిని చూశాను. ఆమె సౌందర్యానికి మోహం పొంది ఆమెను అపహరించదలిచెను. ఈమె లేనిచో నేను జీవించలేను. త్రిలోక సుందరి అయిన ఈమె నాకు శాశ్వత పత్ని అగును. ఈ ముఖం సుందరంగా మనోహరంగా ఉన్నది. ఈమె నాకు భార్య కానిచో నేను జీవించుట ఎందుకు? ఈ విధంగా ఆలోచిస్తూ మంత్రులతో చర్చించి సైన్యమంతటిని చేర్చి సేనాపతితో ఇలా పలికెను. దేవతలు నశింపచేసే జయశాలి అయిన రథంను తీసుకుని వెంటనే రా. విష్ణువును రుద్రుని ముందు ఉంచుకున్న దేవతలందరినీ జయించి పర్వతపుత్రుని నేను అపహరించెదను. ఆమె నా హృదయాన్ని అపహరించింది. ఇతరుల భార్యల యందు అనురక్తుడైన కనకుని దేవతలు వధించిన విషయం గురించి మంత్రులు చెప్పిరి. ఆ మాటలు విని అంధకుడు కోపోద్రిక్తుడై శివునితో పాటు దేవతలందరినీ వధించెదను. కనకుని వధించిన ఇంద్రుడు అంధకునికి భయపడి భయంతో కైలాసానికి వెళ్ళి శంకరుని ఆశ్రయించి నమస్కరించి ఇలా పలికెను. ఓ దేవదేవా, నాకు అభయం ఇవ్వు. అంధకుని పుత్రుని నేను యుద్ధంలో వధించాను. అంధకునికి ఈ విషయం తెలిసేలోపే నీవు అతన్ని వధించు. అతని వల్ల నాకు భయం పొంచి ఉంది. ఆ క్రూరుడు కామంతో ఇతరుల భార్యలను అపహరించెను. అటువంటి క్రూరుని నీవు తప్పక వధించవలెను. శివుడు ఇంద్రుడి మాటలు విని భయపడకు అని అభయం ఇచ్చెను. అంతటా ఇంద్రుడు కైలాసం నుంచి కుశస్థలికి వచ్చెను. శివుడు అంధకుని వధించుటకు భూతములన్నింటినీ ఒకచోట చేర్చెను. భయంకరమైన విశ్వరూపం ధరించెను అన్నట్లు జ్వలిస్తున్న సర్పములతో భయంకరంగా ఉండెను. ఆ సర్పముల శిరస్సుపై ఉన్న వజ్రములు ప్రళయకాలాగ్ని వలె ప్రకాశిస్తున్నాయి. రాక్షసాంతకుడైన శివుడు సింహచర్మం ధరించి సింహచర్మంపై పంచవలే ధరించి పై పంచవలే ధరించి రాక్షసులకు భయపడు భయమును కలిగించు ఆకారంలో భూమిపైకి వచ్చెను. అంధకుడు కూడా తన కుమారుడు యుద్ధంలో వధించబడినని తెలిసి కోపంతో యుద్ధవాక్యం వాద్యములు వాయించెను. యుద్ధమున నాకై దేవతలున్న ప్రదేశమునకు వచ్చెను. యుద్ధమునకు వచ్చుచున్న దేవతలను దానవులను చూసి దేవతలు ప్రాణములపై ఆశ వదలరి. భయంతో శివుని శరణు పొందిరి. శివుడు భయపడవద్దని చెప్పి కోపంతో త్రిశూలమును చేత ధరించి అక్కడ నిలబడెను. అంధకుడు బాణంతో కోట్ల కొలది దేవతలను వధించెను. రథంలో ఉన్న అంధకుని పినాకపాణిని అయిన శివ శివుడు మండుచున్న అగ్నులతో చుట్టుముట్టెను. అది చూసి దైత్యులు పారిపోవచుండగా అంధకుడు కొంచెం ఆశ వదిలి తిరిగి దానవులందరినీ తిరిగి వెనక్కి పిలిచి యుద్ధం చేసెను. శివుని నాయకత్వంలో దేవతలు వీరోచితంగా పోరాడి దైత్వాలను దానవులను పెద్ద సంఖ్యలో వధించిరి. తన సైన్యం ఈ విధంగా నశించుట చూసి అంధకుడు గొప్ప ధైర్యం అవలంబించి శివుని చేతిలో ఉన్న ధనుస్సును లాక్కుని దానితో శివుని కొట్టెను. ఇలా కొట్టడం వల్ల శివుడు నేలపై పడెను. శివుడు నేలపై పడ్డంతనే మూడు లోకాలు వణికాయి, సముద్రాలు ఎల్లలు దాటాయి, పర్వతాలు కంపించాయి, నక్షత్రాలు స్థానం తప్పాయి. అంధకుడు నేలపై పడుట చూసి అంధకుడు గదతో నాగులను వధించెను. నాగులరాజు శివుని వదిలి పారిపోయెను. కొంత సమయం పిదప శివుడి స్మృతిని పొంది లేచి నిలబడెను. దివ్యమైన పరశువుని చేత ధరించి చూస్తే దానవుడు లేడు.
మాయావి అయిన అంధకుడు తన మాయతో చీకటిని సృష్టించాడు. ఆ చీకటిలో రాక్షసుడు శివునికి కనిపించకుండా ఉండెను. చీకటి వల్ల ఏమీ కనిపించకపోవటం వల్ల దేవతలు దుఃఖం పొందిరి. ఇలా చీకటి చే కప్పబడినందువల్ల ఆ దుష్టుడు ఏమి చేయునో అని శివుడు భయపడెను. కార్యంపై గౌరవంతో దేవతలు శివునితో మాట్లాడిరి. ఇంతలో తేజోరూపుడైన సూర్యుడు మనిషి రూపంలో అచ్చటకు వచ్చి నలుమూలలా చీకటిని నశింపచేసెను. దేవతల ముఖంలో ఆనందంతో వికసించాయి. దీప్తిమంతుడైన దేవతలందరూ స్కందుని ముందుంచుకుని నరరూపంలో ఉన్న దివాకరుని అసదృశ్యమైన జగత్తునందు వ్యాపించిన బ్రహ్మ విష్ణు శివస్వరూపుడైన భాస్కరునికి నమస్కరించి భాస్కరుని స్తుతించిరి. శివుడు సూర్యుని ఆప్యాయతతో చూసి మేఘధ్వనితో ఇలా పలికెను. సూర్యుడు తన తేజస్సుతో మూడు లోకములతో నిండి కనిపించెను. దైత్యుని మాయ వల్ల బాధించబడిన మాకు ఇతడే దిక్కు. సంసార చక్రంలో చిక్కుకున్న జీవులను దాటించువాడు ఇతడే. ఏ దేవతను ప్రాణులు పూజించి మోక్షమును పొందెదరో అంతటి స్వామికి నమస్కరించెదను. ఎవరు ఉదయ పర్వతం మీద నిలబడి పువ్వు వలె తెల్లని కిరణాలతో సమస్త దిక్కుల్లో వ్యాపించెనో అతడు మాకు శుభం చేకూర్చునుగాక. బ్రహ్మ, ఇంద్ర, రుద్ర, మరుత్తులు, విష్ణు, అగ్ని శ్రేయస్సును కోరుకునే ఋషిగణాలు నిన్ను సదా స్తుతింతురు. ప్రళయకాలంలో కూడా తనలో ఉన్న నానా పదములతో వేదములు నిన్ను స్తుతించును. గృహం లేని వారు ఎవరు పరుల గృహంలో స్తుతింతురో వారే ప్రపంచమును ఆక్రమించిన వారగుదురు. కుష్టు, పుండ్లు మొదలైన చర్మ వ్యాధులచే గ్రోళ్ళు కృలిన వారు, జుట్టు ఊడిపోయిన వారు నిన్ను నమస్కరిస్తే పదహారేళ్ల వయసు గల వారే అగుదురు. సామవేదమును గానం చేసే సామవేదులు, అధ్వర్యులు నిన్ను యజ్ఞమునకు కారణంగా తెలియదురు. జీవితం యొక్క విలువను తెలిసిన వారు నిన్ను ఆర్యుడని, నాగులు అమృతుడని, పితృగణాలు నిన్ను సర్వగంధుడని, ఉపనిషత్తులు నిన్ను మాయా అని, మానవులుగా దేవతలు, గంధర్వులు, చారణులు, కిన్నరులు నిన్ను భజించి అంతటి రూపాన్ని పొందుదురు. పూజ్యుడవైన నిన్ను పూజించని వారు కాంతి, శౌర్యం, ధనం లేనివారై, ఆకలి దప్పికలచే పీడితులై, కృశించిన ఉదరం కలవారై, చేతిలో పగిలిన కుండ పెంకును పట్టుకుని భిక్షమెత్తుదురు. కమలాల వంటి నేత్రములు కలవారు వేలాడుచున్న ముంగురులతో మంచి హారాలు ధరించి స్తనముల భారంతో ఖిన్నులై అరటిబోదుల వంటి తొడలపై ఉన్న నడుమును అలంకరించిన వడ్డానంతో, మధుర భాషణలతో, కాలి అందియల సవ్వడితో చంద్రుని వంటి ముఖం గల స్త్రీలు నిన్ను పూజించే వారికి లభించును. అంతేకాదు, మోక్షమును కూడా పొందుదురు. నీవే బ్రహ్మ, నీవే హరి, నీవే వాయువు, నీవే రుద్రుడవు, నీవే యముడవు, నీవే వరుణుడవు, నీవే ఇంద్రుడవు, నీవే చంద్రుడవు, నీవే భూమివి, నీవే ఈశ్వరుడవు, నీవే యజ్ఞము, నీవే కుబేరుడవు, అజేయుడవు నీవే, అజేయుడవు నీవే. భూమి ఆకాశములందు సదా సంచరించుచున్నను నీ గుర్రములనెన్నడూ ఆయాసం పొందవు. ధ్యానయోగులు నిన్ను ధ్యానించి సమాధి భావం పొందుదురు. సమస్త వ్యాధుల నుంచి విముక్తులై భయరహితులై ఆద్యంతములు లేని బ్రహ్మను పొందుదురు. ఆ స్థానం జనన మరణములు, ముసలితనము, శోకము, భయము లేనిది, శుద్ధమైనది. వేదాంతులు దాన్ని ఉత్తమ స్థానంగా పరిగణింతురు. సురాసుర గణాలచే సేవితమైన పద్మముల వంటి పాదములు కలవాడా, కల్మషములు లేని అందమైన రూపం గలవాడా, భూతేశ, అవ్యయుడా, అంతరిక్షంలో ప్రకాశించువాడా, సవిత్రు భువనానికి దీపమైన వాడా, ఋక్యజుస్సామయులకు అధిదేవత అయిన వాడా, లోక సృష్టి స్థితి సంహారాలకు కారణమైన వాడా, లోకపాల యతీశ్వర, కృపణుడను దీనుడను అయిన దుఃఖమును పొందిన జరామరణముల లోక శోకవ్యాధుల వలె పీడితుడైన నా మనోరథమును ఈడేర్చు. ఈ సూర్య స్తోత్రం ప్రాతకాలమందు మధ్యాహ్న సాయంకాలములందు ఎవరు పఠింతురో వారు ధర్మార్థ కామములను పొంది సాలోక్యమును పొందుదురు. ఓ దేవదేవ, నీకు నా నమస్కారము. భక్తులకు అభయం ప్రసాదించువాడా, నీకు నా నమస్కారం. ఓ ప్రభాకరా, నీకు నా నమస్కారం. ఓ భాను, నీకు నా నమస్కారం. ఈ దానవుని వల్ల పీడించబడుచున్నాము. ఇతన్ని ఎట్లు వధించవలెను, ఏమి చేయవలెను? ఓం శాంతి శాంతి శాంతి.